అంటే హెడ్ ఆఫ్ ది స్టేట్ సారే దిది ఫుడ్ పంపిణీలో దాంట్లో కానీ బోట్లో తిరగడం కానీ అసలు నేను అదే అంటున్నా సార్ అయితే లాంగ్ జంప్ షార్ట్ జంప్ స్విమ్మింగ్ అన్నీ చేసేసారు దాంట్లో అట్లా లేదా పైన టాప్ ఆఫ్ దిగర్ పని చేసినప్పుడు కింద స్థాయిలో కూడా అందరూ కూడా అలర్ట్లో ఉంటారు పని చేస్తారు సో మన గవర్నమెంట్ ఎనీ టైం ఎనీథింగ్ ఎనీ ఇష్యూ వీఆర్ దేర్ వీఆర్ దేర్ టు సపోర్ట్ అనేది మీ గుర్తించాలా ఈ దీనివల్ల ఈ ఇష్యూ కావడం జరిగింది సో ఖచ్చితంగా నెక్స్ట్ ఫిఫ్టీ డేస్లో ఒక మీరు ఈ ఇష్యూస్ అనేది రాకుండా చూసుకునే బాధ్యత కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పైన ఉంది దే విల్ టేక్ ఇట్ వెరీ సీరియస్లీ లేకంటే పెనాల్టీ పెరుగుతా పోతాయి ఓకే సార్ ఓకే సార్ ఓకే ಮಾಮ ಎ ಬಾಬು ಚೂಡಣ ಬಾಬು ಆರ್ ಫೋಟೋಗ್ರಾಫರ್ ಓಕೆ ಓಕೆ ಸರ್ ಪ್ಲೀಸ್ అమ్మమ్మ నేను అమ్మమ్మ ప్లీజ్ హలో అక్క ఇట్లా జరగండి ప్లీజ్ గుడి గుడి ఓకే సార్ నా చాలా వర్క్ ఇన్సిడెంట్ జరగకుండా సాయంత్రమే ఆ రోజు రివ్యూ చేయడం జరిగింది ఎందుకంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి ఎట్లా అంటే అప్పుడు మేనకా గాంధీ గారి డ్రైవ్ చేసినట్టున్నారు దానికి పాలసీ ఏ రకంగా ఉందంటే వాళ్ళ ఆ కుక్కని తీసుకోపోయి ఆపరేషన్ అది చేయాలంటే మరీ తీసుకోపోయి మరీ ఎక్కడి నుంచి పర్ఫామ్ వచ్చినారో అదే ప్లేస్ అన్నమాట నేను చిన్నగా ఉన్నప్పుడైతే తీసుకోపోయి పిచ్చి కుక్కలు అవి ఏమంటే ఆ రోజు మధ్యాహ్నం సాయంత్రమే సాయంత్రం రివ్యూ చేసినప్పుడు కమిషనర్ గారితో ఒకటి నేను ఏం చెప్తున్నానంటే ఒక ఫిఫ్టీ డేస్ బ్యాక్ మనం చేసేవాళ్ళం ఈ ఇన్సిడెంట్ జరగకుండా ముందు ఒక ఫిఫ్టీ డేస్ బ్యాక్ వరకు ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ వరకు చేసేవాళ్ళము అప్పుడు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై రూపాయలు మాత్రమే శానిటైజ్ చేయడం జరుగుతాం అంతే కదా సో అది కొన్ని ప్రొసీజర్స్ లాప్సెస్ ఉన్నాయి అని చెప్పిన దానికి చేసే వాళ్ళకి బంద్ చేయడం చెప్పిందన్నమాట కొత్తగా చేసే వాళ్ళు కొత్త రూల్స్ ప్రకారం చాలా టఫ్గా ఉందన్నా అంత ఈజీగా కాదు సో నేను రోజు రివ్యూ చేసిన తర్వాత ఇమీడియట్గా ఐడెంటిఫై చేయండి ఎవరైతే ఈ విధిలో పట్టకపోతే ఆ విధిలో లేదా ప్లాన్ చేయమని చెప్పినా ఆ రోజు అనుక్ కూడా డైలీ మినిమం హండ్రెడ్ డాక్స్ చేయాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసినాము సో దాని తగ్గట్టుగా విఆర్ ప్లానింగ్ నేను ఇప్పుడు మన కమిషనర్ గారికి ఆడిసన్ కమీషనర్ గారికి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే లెట్స్ కీప్ ఫ్రమ్ టుడే టు 50 డేస్ 50 డేస్ లో కంప్లీట్ పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకొని ఇంకా ఈ డాగ్ బైట్స్ డాగ్ ఇష్యూస్ న్యూసెన్స్ లేకుండా చూసుకోవాలి లేకపోతేレンタ కర్నల్ మున్సిపల్ కార్పొరేషన్ సైడ్ అయినా ఇంకా పెనల్టీ తెలుతావకపోతే అని సర్ కమిషనర్ గారు నిగే ఆర్గనైజ్ చెయ్యాలి అక్కడకి బడ్జెట్ లై పోతాఉందో నేనే కమాండ్ చేస్తే డబుల్ ఈమని చెప్తా ఎందుకంటే ఇది మన బాధ్యత కార్పొరేషన్ బాధ్యత ఇది చేయాల్సిన పని తీరు మనది సో ఇట్ సీరియస్లీ ఫిఫ్టీ డేస్లో దీన్ని పర్ఫెక్ట్ చేసుకొని ఈ ఈ సబ్జెక్ట్ ఇంకా ముందు కూడా ఎక్కడ నుంచి కూడా ఇష్యూ ఎంగరాదనేది సీరియస్ తీసుకోవాలా మీరు కూడా కమిషనర్ గారు చెప్పండి రోజు నుంచి ఫిఫ్టీ డేస్ దాని తర్వాత ఇంకేమన్నా ఉన్నాయంటే ఇప్పుడు పదివేలు నుంచి ఇప్పుడు ఐదు అవుతాను అప్పుడు మీకే బటన్ పోతుంది మీకే స్ట్రెస్ అనేది వస్తుంది సార్ మరి మన స్టేట్ గవర్నమెంట్ హెడ్ ఆఫీస్కి కూడా ఏమి ఇట్లా దీంట్లో అంతా కష్టపెడుతున్నారు సో రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా అధికారులకు కూడా